హలో అండి, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. చిన్నప్పుడు ఆరు బయట మంచం వేసుకుని అందరూ కూర్చున్నాక అమ్మమ్మలు తాతయ్యలు పొడుపు కథలు చెప్పేవారు. ఎవరు జవాబు చెబుతారా అని ఒక పోటీలా ఫీల్ అయ్యేవాళ్ళం కదా. ఈ మధ్య అలాంటివి ఏం కనిపించట్లేదు. అందుకే ఒకసారి ఈ పొడుపు కథలు చూడండి, జవాబులు గుర్తు తెచ్చుకోండి. ఎన్నింటికి జవాబు చెప్పగలిగారో లెక్క పెట్టుకోండి. పొడల పొడల పాము, పొడవైన పాము, కూర వండి తింటే పంట కిందకి రాదు. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం పొట్లకాయ. నన్ను తినడానికి కొంటారు, కానీ నన్ను ఎవ్వరూ తినరు. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం కంచం. అడుగులు ఉన్నా కాళ్ళు లేనిది ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం కొలబద్ద. ఎండ తగిలితే గంపెడవుతుంది, నీరు తగిలితే పిడికెడవుతుంది. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం దూది. తొడిమలేని పంట, ఆకులేని పంట. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం విభూతి పండు, ఉప్పు. ఇంతింత బండి ఇనపకట్ల బండి, తొక్కితే నా బండి తొంభై ఆమడలు పోతుంది. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం.
సమాధానం సైకిల్. మా తాత స్విచ్ వేస్తే మా మామ కొప్పు ఎగిరిపోయింది. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం గొడుగు. కాళ్ళు ఉన్నా నడవలేనిది. ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం కుర్చీ. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం కవ్వం. కొమ్ములుంటాయి కానీ ఎద్దు కాదు, అంబారీ ఉంటుంది కానీ ఏనుగు కాదు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం నత్త. ముగ్గురు అన్నదమ్ములు ఎప్పుడూ కలిసే ఉంటారు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం ఫ్యాన్ రెక్కలు. కిటకిట బండి కిటారు బండి, ఎందరు కూర్చున్నా విరగని బండి. ఏమిటా బండి? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం రైలు బండి.
ఎగిరినా ఎగురును, పోయినా పోవును, నడిచినా నడుచును, నోట మాట రాదు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం నీడ. సన్నని స్తంభం ఎక్కలేరు దిగలేరు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం సూది. తోలు తీయనా గుండు మింగనా. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం అరటిపండు.
చూసారు కదండి సరికొత్త పొడుపు కథలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి పొడుపు కథలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.